దేవునికి మహిమ కలుగును గాక. యేసయ్య పేరులోనే అద్భుతాలు ఉన్నాయి. యోహాను సువార్త ఐదో అధ్యాయము రెండో వచనం. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర బేతెస్ద అనబడిన ఒక కోనేరు ఉంది. ఆయా సమయాలలో దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించినప్పుడు మొదట ఎవ్వరు ఆ కోనేటిలో దిగుతారో ఎటువంటి వ్యాధి కలిగిన వాళ్లైన స్వస్థత పొందుకుంటారు. ఇలా చాలా మంది గుంపుల ఈ కోనేటి దగ్గర ఉన్నారు. ఇక్కడ అనేకమంది రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, బూచకాళ్లు చేతులు కలవారు, ఇలా చాలా మంది అనారోగ్యంతో అక్కడ పడి ఉన్నారు. దేవదూత వచ్చి నీళ్లు కదిలించగానే మొదట దిగి స్వస్థత పొందుకుని వెళ్ళిపోతున్నారు. కాని ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి ఒక వ్యక్తి వ్యాధితో బాధపడుతూ అక్కడే ఉన్నాడు. దేవదూత వచ్చి నీళ్లు కదిలించినప్పుడు దిగి స్వస్థత పొందుకోవాలి అని చాలా ప్రయత్నం చేస్తున్నాడు, కానీ విఫలం అయిపోతున్నాడు. ఇతను దిగేలోపు వేరే వాళ్లు దిగి స్వస్థత పొందుకుంటున్నారు. ఇతనికి ఎవ్వరు సహాయం చేయట్లేదు. ఇతనికి ఎవ్వరు తోడు లేరు. నీళ్లలో దించడానికి ఎవ్వరైనా సహాయం చేస్తారేమో అని ఎదురు చూస్తూ వాళ్ళని వీళ్లని సహాయం అడుగుతున్నాడు. కాని ఎవ్వరూ ఇతనికి చెయ్యి అందించట్లేదు. ఒంటరి వాడిగా ముప్పై ఎనిమిది సంవత్సరాలు పోరాడుతూనే ఉన్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఇతని కంటే వెనక వచ్చిన వాళ్లు మొదట కోనేటిలో దిగి స్వస్థత పొందుకుని సంతోషంతో వెళ్ళిపోతున్నారు. ఇది చూసి ఇతని హృదయం వేదనతో కన్నీళ్లతో నిండిపోయింది. విచారంలో ఉన్నాడు. నేను ఒంటరివాడిని, నాకు ఎవ్వరు లేరు అని కుమిలిపోతున్నాడు. ఇతని హృదయ వేదన చూసిన మన తండ్రి అయిన యేసయ్య ఇతని దగ్గరకి వచ్చి, నా కుమారుడా, నువ్వెందుకు బాధపడుతున్నావు? నువ్వు స్వస్థత పొందాలనుకుంటున్నావా అని యేసయ్య అడిగాడు. ఈ వ్యాధితో బాధపడుతున్న వ్యక్తి చాలా బాధతో, అయ్యా, నేను ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి ప్రయత్నిస్తూనే ఉన్నా, అయినా నా వల్ల కాలేదు. నాకు ఎవ్వరూ లేరు సహాయం చేసేవారు అని ఏడుస్తుంటే, వాడు బహుకాలము నుండి అక్కడ పడి ఉన్నాడని మన యేసయ్య ఎరిగి అప్పుడు యేసయ్య అన్నాడు కదా, నీవు లేచి నీ పరుపు ఎత్తుకుని నడువు అని చెప్పిన వెంటనే వాడు దిగ్గున లేచి నడుస్తూ పరుగులెత్తుతూ సంతోషంతో వెళ్ళాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల అతని నిరీక్షణకు తెర దించాడు మన ప్రభువైన యేసయ్య. ముప్పై ఎనిమిది సంవత్సరాలు ప్రయత్నించి ఓడిపోతూనే ఉన్నాడు. అయినా ప్రతిరోజు ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఈ రోజు మనం కూడా మనం అనుకున్నది సాధించడానికి ప్రయత్నిస్తాం. అనుకున్న పని జరగనప్పుడు ఇక నేను ఓడిపోయాను, నేను గెలవలేను, నేను సాధించలేను అని కన్నీళ్లతో కుమిలిపోతుంటాం. ఇక నేను సాధించలేను అని చనిపోవాలి అని నిర్ణయాలు తీసుకుంటాం. ఓడిపోతున్నావా? భయపడకు, మరలా ప్రయత్నించు. మనం అనుకున్నది, కోరుకున్నది ఇవ్వటానికి మన యేసయ్య మన దగ్గరే ఉన్నాడు.
ప్రయత్నం మనం చేస్తే విజయం యేసయ్య ఇస్తాడు. ఎందుకు భయం? ఎందుకు కన్నీళ్లు? ఎందుకు ఈ ఒంటరితనం? అన్నింటిని అధిగమించి విజయం వైపుకు నడిపించే మన కరుణ గలిగిన యేసయ్య మనతో ఉండగా ధైర్యంగా మరల నిలబడు, లేచి మరల ప్రయత్నించు, ధైర్యం తెచ్చుకో. యేసయ్యే మన విజయానికి తొలి మెట్టు. ఎక్కడ ఓడిపోయావో అక్కడే మనల్ని గెలిపించగలడు. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను సమృద్ధిగా విజయంతో నడిపించును గాక.